వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని దుగ్గిరాల యాదవ్ పాలెంలో మహా అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
దుగ్గిరాల యాదవపాలెంలో గోకుల కృష్ణ యూత్ ఆధ్వర్యంలో గణేష్ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గోకుల కృష్ణ యూత్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన వినాయక మండపం వద్ద శనివారం మహా అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పదిహేడు సంవత్సరాల నుండి దుగ్గిరాల యాదవపాలెంలో గోకుల కృష్ణ యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. వినాయక నవరాత్రుల్లో భాగంగా కమిటీ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. గ్రామ ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో గోకుల కృష్ణ యూత్ సభ్యులు, గ్రామంలోని పెద్దలు, యువత, మహిళలు పాల్గొన్నారు.
బిఎల్ నారాయణ గారి ఇంటి వద్ద గత ఇరవై రెండు సంవత్సరాలుగా వినాయకుని విగ్రహం బొమ్మ పెట్టడం జరుగుతుంది. అలాగే ఇరవై మూడవ సంవత్సరం పెట్టడం కూడా జరిగింది. యాదవపాలెంలో బిఎల్ నారాయణ గారి ఇంటి దగ్గర ప్రతిసారి మేము గ్రాండ్గా చేసుకుంటాం పిల్లలందరం కలిసి.
తరపున ఇవాళ శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ విచ్చేసి అంతా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు గోకులకృష్ణ యూత్.
దుగ్గిరాల యాదవపాలెం రామాలయం సెంటర్ దగ్గర వినాయక చవితి సందర్భంగా పదిహేడవ సంవత్సరం సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. అన్నదాన కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ, గ్రామస్తులకు మా గోకుల కృష్ణ తరపు నుంచి ధన్యవాదాలు.